తులసిరెడ్డి గారితో మాట్లాడదాం. నమస్కారం తులసిరెడ్డి గారు.
నమస్తే.
తులసిరెడ్డి గారు, జరుగుతున్నటువంటి ఏపీ ప్రభుత్వంలో ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి మేము ఇక టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఇవ్వలేకపోతాము వాళ్ళకి శాలరీస్ అని చెప్పేసి టీడీపీ అనడము, ఇటు వైసీపీ వాళ్ళేమో ఎందుకు ఇప్పుడేంటి టెక్నికల్ ఇష్యూస్ అనేవి అంటారు. అసలు మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఈ వాలంటీర్ వ్యవస్థని ఏ విధంగా చూస్తుంది, వీళ్ళ వల్ల ఉన్నటువంటి ప్రయోజనాలు ఏంటనుకుంటున్నారు మీరు?
ఓవరాల్గా 2,50,000 మంది గ్రామ వార్డు వాలంటీర్స్ కలిసి 2,50,000 మంది, వాళ్ళల్లో 1,00,000 మంది రిజైన్ చేశారు. ఇంకా 1.5 లక్షల మందికి సంబంధించిన సమస్య ఇక్కడ. సరే, వ్యవస్థను ప్రారంభమే. జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఏమి? దాంట్లో ఏమి ఓపెనే, బహిరంగ రహస్యమే. వీళ్ళను వచ్చేసి ఎన్నికల్లో వచ్చేసి వాళ్ళను ఉపయోగించుకోవాలా అనేది ఆయన మెయిన్ ఉద్దేశం. కాబట్టి వీళ్ళు జగన్ సైనికులు. ఆయన ఉద్దేశం వచ్చేసి పైకి ఊరికే వాలంటీర్స్ అయి చెప్పినప్పటికీ ఆయన ఉద్దేశం వచ్చేసి ఎలక్షన్లలో వాళ్ళను వచ్చేసి అట్లు డబ్బు పంపిణీకి కానీ, లేకుంటే ఓటర్లను ప్రభావితం చేస్తానికి కానీ, ఓటర్లను పిలుచుకొచ్చేదానికి కానీ, వీలైతే ఎన్నికల ఏజెంట్గా ఉంచుకునే దానికి కానీ అని ఈ యొక్క బహుళ ప్రయోజనాలు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఆయన 2019లో ఒక యాంగిల్ వచ్చాము, 2024లో వీళ్ళ ద్వారా వద్దామనే ఉద్దేశంతో వచ్చేసి ఆయన ఉద్దేశం వచ్చేసి పర్పస్ అది. అయినప్పటికీ సరే, టీడీపీ తెలుగుదేశం పార్టీ సరే ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ వచ్చేసి వాళ్ళ మీద కొన్ని ఆరోపణలు చేయడము, ఈ విధంగా కొంచెం వాళ్ళలో వ్యతిరేకం వచ్చి మళ్ళీ ఎన్నికల దెబ్బతీస్తుంది అనే ఉద్దేశంతో టీడీపీ కూటమి వాళ్ళు ఎన్నికలకు ముందు వీళ్ళు కూడా వచ్చేసి 1,00,000 మంది రిజైన్ చేసినప్పటికీ వాళ్ళ ఓట్లు కావాలా, 1,00,000 మంది ఓట్లు కావాలా, ఇంకా 1.5 లక్షల మంది ఉన్నారు, వాళ్ళ ఓట్లు వాళ్ళ కుటుంబీకుల ఓట్లు కావాలా, కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళు పర్పస్ఫుల్ గానే మేము వచ్చేసి మేము అధికారం లేకొచ్చే కొనసాగిస్తాము, 5,000 కాదు 10,000 ఇస్తాం, 10,000 రూపాయలు ఇస్తాము వేతనము అని వీళ్ళు చెప్పింది ఎన్నికలకు ముందు. ఇది వాస్తవమే. అదే టీడీపీ ఇప్పుడు అధికారం లేక వచ్చిన తర్వాత ఇప్పుడు మంత్రి నిన్న ఏం చెప్పి వచ్చేసి శాసన మండలిలో రాష్ట్రంలో ఆ వ్యవస్థ మనుగడలోనే లేదు, వాలంటీర్లే లేరు, లేని వారికి వేతనాలు ఎలా ఇస్తాము, సాంకేతిక కారణాల వల్ల వారిని కొనసాగించలేము, 2023 ఆగస్టు నుండి వాలంటీర్ వ్యవస్థ ఉనికిలోనే లేదు, తమ ప్రభుత్వం కొనసాగించాలని భావించినా సాంకేతిక కారణాల వల్ల సాధ్యం కాలేదు, వైఎస్ఆర్ ప్రభుత్వం రెన్యువల్ చేయలేదు, 2023 ఆగస్టు వరకే ప్రభుత్వం జీవో ఇచ్చింది, అయినా మేము మే నెల వరకు 277.2 కోట్లు ఇచ్చాము.
జీతాలు ఇచ్చాం.
ఇది నిన్న మంత్రి గారు చెప్పడం.
అవును.
ఇది తాటి చెట్టు ఎందుకు ఎక్కావు అంటే దూడ గడ్డి కోసం అన్నట్టుంది. ఎక్కిందేమో తాటి చెట్టు వచ్చేసి తాటి కళ్ళు కోసం, చెప్పింది వచ్చేసి తాటి కళ్ళు కోసం కాదు దూడ గడ్డి కోసం అని. ఇక్కడ ఓపెన్గా వచ్చేసి మీరు జగన్ సైనికులు, ఎన్నికల ముందు వచ్చేసి ఓట్ల కోసం మీకు మోసం మాటలు చెప్పాము, మీ అవసరం ఏం పెద్ద లేదు అనే మాట డైరెక్ట్గా అనాల్సింది పోయి అగైన్ ఇది కూడా వచ్చేసి మేమేమో మిమ్మల్ని కొనసాగించాలనుకుంటున్నాము, కానీ జగన్ ప్రభుత్వమే వచ్చేసి మీకు అన్యాయం చేసింది, జీవో ఇవ్వలేదు, కాబట్టి సాంకేతిక కారణంలో చేయలేకపోతున్నాము అని ఈ యొక్క డొంక తిరుగుడు వచ్చేసి అగైన్ దీన్ని కూడా ఓపెన్గా డైరెక్ట్గా చెప్పేస్తే అదొక టైప్ ఉంటుంది. డైరెక్ట్గా చెప్పకుండా ఇక్కడ కూడా వచ్చేసి వాళ్ళు ఏదో విధంగా చెప్పేసి చెప్తానికి బాగా అర్థమైపోతుంది.
అంటే ఈ నేరం నాది కాదు అని చెప్తున్నారు ఓ రకంగా.
కాబట్టి అగైన్ ఇప్పుడు దానికి డైరెక్ట్గా చెప్పొచ్చు, మీరు అనవసరం ఏముంది వచ్చేసి పింఛన్లు మాత్రమే మీరు ఇస్తా ఉన్నది, ఆ పింఛన్లు కూడా సచివాలయ సిబ్బంది ఇస్తా ఉంది, అయినా వచ్చేసి ఇంకా మిగతా ఏం కార్యక్రమాలు లేవు. ఆ వాలంటీర్స్ అంటే స్వచ్ఛంద సేవకులే కదా, సరే అవసరం వచ్చినప్పుడు స్వచ్ఛందంగా వాడుకుంటాం మిమ్మల్ని అనుకుంటే అయిపోయింది. దాని జీతం ఎందుకు? స్వచ్ఛంద సేవకులకు జీతాలు అవసరం లేదు, వాళ్ళని వచ్చేసి వాడుకోవచ్చు, వచ్చే సేవా దృక్పథంతో అవసరం వచ్చినప్పుడు వాడుకుంటాంలే అని చెప్పొచ్చు.
చెప్పొచ్చు.
కానీ ఆ విధంగా చెప్పకుండా ఇక్కడ కూడా అగైన్ వచ్చేసి మీకు జగనే మోసం, జగన్ ప్రభుత్వమే ఆ పార్టీనే మోసం చేసింది, వాళ్ళు జీవో ఇవ్వలేదు, వాళ్ళు ఇచ్చింటే మేము కొనసాగించిండే వాళ్ళము, సాంకేతిక కారణాల వల్ల చేయలేకపోతున్నాము అని ఇక్కడ కూడా కొంత
తిరకాసు
పొలిటికల్ అడ్వాంటేజ్ పొందాలనే ప్రయత్నం చేశారు. సరే, ఏది ఏమైనా సిఐటియు వాళ్ళు వాళ్ళ రిక్వెస్ట్ ఏమి, ఐదు డిమాండ్లు. ఒకటేమి వ్యవస్థను కొనసాగించాలి, రెండవది రాజీనామా చేసిన 1,00,000 మందిని కూడా మళ్ళా విధుల్లోకి తీసుకొని పోవాలి, మూడవది బకాయిల వేతనాలు చెల్లించాలి, వీళ్ళు మీ వరకే కదా ఇచ్చింది, ఇప్పటి వరకు ఇవ్వలే కదా, ఆ బకాయిలు చెల్లించాలి, 10,000 వేతనం పెంచాలి, 10,000కు ఉద్యోగ భద్రత కూడా కల్పించాలి.
మళ్ళీ.
ఇది సిఐటియు వాళ్ళు చేసే వీళ్ళ యొక్క డిమాండ్స్. మా ప్రభుత్వం చెప్పిందేమో అది, మీరు ఈ విధంగా వచ్చేసి కొనసాగించలేము, వ్యవస్థ లేదు అని చెప్పేసి ఒక మాటలో మేము ఇంకా లేదు అనకుండా ఈ విధంగా వచ్చేసి వైకాపా మీద ఒక నెపం వేసేసి తప్పించుకునే మార్గం చేశారు. కాబట్టి నాకు తెలిసి సరే వాళ్ళు ఇంతకుముందు సోదరులు చెప్పినట్లు కరోనా టైంలో వచ్చేసి కొంత ఆ పరిస్థితుల్లో కొంత వాళ్ళు బాగానే పనిచేశారు. తర్వాత పెన్షన్ల వరకు వచ్చేసి ఇచ్చింది వాస్తవమే, వాళ్ళు లేకుండా ఇప్పుడు జరుగుతుంది కదా, అంతకన్నా ఎక్కువ అమౌంట్ జరుగుతూ ఉంది, కానీ అంతకుమించి వాళ్ళు చేసింది ఏమీ లేదు.
ఎస్,
కాబట్టి ఇది వాలంటీర్స్ పేరులోనే స్వచ్ఛందం ఉంది, దాన్ని ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. వాలంటీర్స్ స్వచ్ఛందంగా చేయండి, మీరు ఇప్పుడేం చేయండి స్వచ్ఛందంగా, ఏదైనా సమయం వచ్చినప్పుడు ప్రకృతి వైపరీత్యాలు మన వరదలు వచ్చినాయి, పిలిచారు పోయారు, మళ్ళీ వచ్చేసి రేపు వచ్చేసి ఏదైనా పారిశుద్ధ్య పరిశ్రమ వస్తాయి, ఎపిడమిక్స్ వస్తాయి. కాబట్టి ఇది మనము సమాజంలోనే వాలంటీర్స్ అంటే స్వచ్ఛంద సేవకులు కాబట్టి వాళ్ళు యాంగిల్లో ఆలోచించాలి మనం స్వచ్ఛందమని. ప్రభుత్వాలు కూడా వచ్చేసి వాళ్ళ మీద నెపమేయకుండా వాళ్ళ సేవలు సమాజంలో ఒక వాళ్ళు కూడా ఒక సంఘ సేవకులుగా ట్రీట్ చేసే బాగుంటుంది తప్ప అది గౌరవ వేతనం
కానీ తులసిరెడ్డి గారు, వాలంటీర్లు అంటే మీరు చెప్పినట్టుగా స్వచ్ఛంద సేవకులు, వాళ్ళు పాపం ఇప్పటి వరకు ఏదో 5,000 అన్నా పొందారు.
అంతే.
ఇవాళ బాబు వచ్చేసి 10,000కు పెంచుతామని చెప్పి ఆశ చూపించి అసలు 5,000కే దిక్కు లేకుండా పోయినటువంటి పరిస్థితి కదా ఇప్పుడు వాళ్ళ యాంగిల్లో చూస్తే.
అదే వాళ్ళ యాంగిల్ వరకు వచ్చేసి మీరు మాట ఇచ్చారు మాట తప్పారు అంటే అది కరెక్టే. కానీ జనరల్గా వచ్చేసి వాళ్ళిద్దరి కోసం కాదు కదా, ఫైనల్గా వాళ్ళకి 5,000 ఇచ్చేది 10,000 ఇచ్చినా ప్రజల నుండి పన్నులు రాబట్టింది కదా. కరెంటు ఛార్జీలు పెంచడము ఇంకోటో ఇంకోటో అన్ని వల్ల మీరు మేము అందరం వచ్చేసి వాళ్ళ కుటుంబీకులు అందరూ భరించాల్సిందే కదా.
అంతే.
కాబట్టి అవసరం ఉందా లేదా అనేది యాంగిల్లో ఆలోచించినప్పుడు నాకు తెలిసి అవసరం లేదు. వాళ్ళు స్వచ్ఛందంగా ఉపయోగించుకోవచ్చు వాళ్ళ సేవలు వచ్చినప్పుడు.
యా.
కాబట్టి వాళ్ళకి జీతం ఇచ్చి 1,50,000 ఉంది అంటే 2,50,000 మందిని నెలకు 5,000 10,000 ఇచ్చి ఉపయోగించుకోవాల్సిన అవసరం ఏం లేదని నా అభిప్రాయం.